పాపికి ఆశ్రయమిచ్చును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును. హల్లెలూయా.
హల్లెలూయా.
సమయంలో మరి అమ్మగారిని ఆహ్వానిస్తాం. అమ్మ పేరు పేరు తిరుపాలమ్మ. తిరుపాలమ్మను మరి బాప్తిస్మానికి ఆహ్వానిస్తాం. పట్టుకో.
దిగు.
ఏం కాదు, చిన్నగా దిగు.
చిన్నగా దిగు. ఎందుకు అడుగుతున్నా?
భయపడ భయపడమాకు, ఎందుకు?
పట్టుకో. మాట్లాడుకోమంట.
భయం భయం కామాక్షి ఏంది తెలియదు.
చిన్నగా దిగు.
చిన్నగా చిన్నగా ఆ పక్కన ఆడ ఆడ మెట్టు ఉంది చూడు.
ఆడ మెట్టు ఉంది.
అటు అనిపిస్తుంది దిగేది.
ఇంకొకడు చిన్నగా దిగు.
చిన్నగా
ఏం పేరు మీ వాళ్ళు?
మేము ఉండాలిరా, ఏం భయం లేదు.
ఇద్దరు మనుషులు. ఇంకొక మెట్టు ఉంది, ఇంకో మెట్టు ఉంది పక్కన.
పక్కన ఇంకో మెట్టు ఉంది.
ఇంకో మెట్టు దిగి, ఇంకో మెట్టు అటు కాదమ్మా, అక్కడ ఇంకో మెట్టు ఉంది చూడు.
ఇంక లేదు లేదు. దించండి, దిగండి.
లేదు, ఇదిగో ఒక మెట్టు. ఆ, ఇంకరా.
ఉందిలే కానీ చిన్నగా దిగు. ఇరుకు కదా.
భయపడబాకు, కొంచెం దిగా, అయిపోయింది ఇంకంతే.
ఇటు తిరుగు, నాకెళ్ళి తిరుగు. ఆ, తిరుగు. అలా తిరుగు.
ఓకే. తిరుపాలమ్మ గారిని అడుగుతున్నాను, అమ్మా మరి బాప్తిసం తీసుకోవడానికి మిమ్మల్ని ఎవరైనా మరి కంపల్సరీ ఫోర్స్ చేశారా అని మీరు అనుకున్నారు?
తీసుకోవాలనయ్యా. అనుకున్నా.
సరే, దేవుని స్తోత్రం. ఎవరు మిమ్మల్ని డబ్బులు ఇస్తామని అది ఇస్తామని చెప్పింది కాదు కదా? Right, okay. ప్రభు కొరకు జీవించాలని నిర్ణయం తీసుకున్నారు.
తీసుకున్నా.
ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మని బట్టి ప్రార్థన చేద్దాం. ఇదిగో,
ఇటు పట్టుకో. ఆ, ముక్కు ఇటు ముక్కు. ఇటు ఇటు.
ఆ, సరే,
అటు గట్టిగా పట్టుకో, ఆ ముక్కును పట్టుకో.
ఓకే. దేవుడు నాకు ఇచ్చిన అధికారం బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో అమ్మకు బాప్తిసం ఇస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, ఇటు పట్టుకో.
కొంచెం ముక్కు పట్టుకో, భయపడబాకు.
మీరైనా ముక్కు పట్టుకోండి, మీరైనా పట్టుకోండి.
మేము పట్టుకుంటాం.
మేము పట్టుకుంటే ఆమె కంఫర్ట్గా ఉండదు.
వద్దు, వద్దు, వద్దులే.
భయం వేస్తుంది.
ఆమె పట్టుకోవాలా?
ఆ, సరే, సరే, ఓకే, ఒక నిమిషం.
పట్టుకోండి.
ఆ, ఓకే ఓకే సరే. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తున్నాం.
భద్రంగా కాలు పట్టుకో.
ఏం లేదు, అయిపోయింది. ఏం లేదు.
ఇంకా లేదు, అయిపోయింది లేరా.
కాలు కిందకి.
కాలు కింద పెట్టు. ఇంకేం లేదు లేరా.
అయిపోయింది, అయిపోయింది.
చల్లగుందా నీళ్ళు?
లేదు లేదు, నార్మల్.
చల్లగా లేదు, ఇప్పుడే ట్యాంకీలో పోస్తుంది. ఆ, ఉదయకాలం బట్టి.
లేదు లేదు, ఏం లేదు.
చల్లగా కదా, ఆమె తెలియకలే.
తెలియట్లేదు, అదే అంతే.
అంగరా ఏం లేదు, అప్ప లేదు, అయ్యా లేదు. ఏసై శక్తి ఇచ్చాడు. ఇది Baptism చ- చర్చి కదా. తొట్టిది.
నువ్వు అంతే.
ఎక్కు. ఎక్కు.
మరొకరు
ఏం కాదు.
అమ్మ, బాప్తిసం తీసుకునే వాళ్ళు మరొకరు.
బేగా అడ్డు
మీ పేరేం పేరమ్మా?
పట్టుకో అవును.
ఆ- బాప్తిసానికి ఆహ్వానిస్తున్నాం.
నువ్వు తీసుకో. చిన్నగా.
ఎవరిది?
లే.